Welcome to మన మల్లేశ్వరి. చాలా మంది హ్యాండ్లూమ్ శారీస్ అడుగుతున్నారండి. హ్యాండ్లూమ్ శారీస్ తీసుకొచ్చాం, చాలా సూపర్గా ఉంది. ఇది ప్లెయిన్ శారీ అండి, పోచంపల్లి అంచు. మీకు ఇదేమో పళ్ళు అనమాట. ప్రతిదానికి పళ్ళు ఇలాగే వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా ఇలాగ. మిగిలినంతా బ్రీఫ్గా చూపించేస్తాను చూడండి. ప్రతి కలర్ చాలా బాగుంటుందండి. చాలా మంచి ప్రైస్ అండి. మన దగ్గర అయితే చాలా మంచి ప్రైస్. 100 కౌంట్ శారీ అండి. మీరు అసలు చూసుకోకలేదు, 100 కౌంట్ శారీ అనమాట. ఇదిగోండి ఇది పింక్ కలర్, ఇది ప్లేట్ అంచు వచ్చిందండి. ఈ శారీస్ మీకు జస్ట్ 550 రూపీస్ అండి. Free shipping all over India అండి. జస్ట్ 550 రూపీస్ అండి. మీరు ఎక్కడికో వెళ్ళి కొనుక్కున్నా అయితే మీకు 600 ఉంటుంది, లేకపోతే 550 ఉంటుంది, కానీ అంతకు మించి రూపాయి కూడా తక్కువ ఉండదండి. జస్ట్ ఇంటికి వచ్చేస్తే చూసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. 550 rupees, free shipping all over India. Green colour అండి ఇది. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఎక్సలెంట్ పింక్ అనమాట అండి. ప్రతి కలరు చాలా బాగుంది చూసుకోండి. చంద్రకాంత్ కలర్ అండి, మెజెంటా కలర్ అంటారు కదా అది. ఇదిగోండి ఈ కలర్ కూడా బాగుంది చూడండి, మెరూన్ ఇలా వస్తుందండి సార్. మస్టర్డ్ కలర్ అండి, డార్క్ మస్టర్డ్ కలర్. ఇది మెరూన్ కలర్ అండి, బార్డర్ వేరు. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, అవైలబిలిటీ చూసుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టండి మేడం గారు. జస్ట్ 550 రూపీస్ అండి. బయట ఎక్కడ ఈ ప్రైస్ ఉండదు, చాలా మంచి ప్రైస్. ఎలా మనలాంటి షాప్లో అయితేనే ఇవ్వగలవండి ఈ ప్రైస్, ఇంకెవ్వరు ఇవ్వలేరు. 100% 100 కౌంట్ శారీ అండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట.